ఇప్పటి వరకు ప్లాస్టిక్ కవర్తో నేను చాలా ఐడియాసే చూపించానండి. కానీ ఈరోజు ఇంకొక మంచి క్రాఫ్ట్ అయితే చూపిస్తాను. ఇక్కడ బైండింగ్ వైర్ తీసుకున్నాను. అలాగే ఇక్కడ రౌండ్ షేప్ కోసం ఏదైనా డబ్బా తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ వైర్ని మీరు తీసుకున్న కవర్లో ఇలా పెట్టేసుకొని ఒక దారంతో ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి. గట్టిగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చుట్టేసుకొని ఎక్స్ట్రా ఉన్నది ఇలా కట్ చేసేసుకొని ఇలాంటివి నేను 9 అయితే తయారు చేసుకున్నానండి. తర్వాత ఇలా ఒక పీస్ని తీసుకొని ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత ఇంకో పీస్ని తీసుకొని ఇలాగే పెట్టేసుకోవాలి. ఇలాగే నెక్స్ట్ తీసుకున్నవన్నీ ఇలా ఫోల్డ్ చేసేసుకుంటూ మనం ఏ షేప్ కావాలో ఆ షేప్లో తీసుకొచ్చి ఇలా పెట్టేసుకుని దారంతో చుట్టేసుకుంటే మనకి చూడండి బ్యూటిఫుల్గా రోజ్ ఫ్లవర్ అనేది రెడీ అయిపోయింది. ఇలా చేసుకున్న ఫ్లవర్స్కి కూడా కింద కాడ కోసం గ్రీన్ కలర్ కవర్ని కట్ చేసి ఇలా సెట్ చేసేసానండి. ఇలాగే నేను కొన్ని కలర్స్ కూడా తయారు చేసుకున్నాను. లీవ్స్ కూడా ఇందాక చూపించిన ప్రాసెస్లోనే తయారు చేసుకొని ఇలా సెట్ చేసేసుకున్నానండి. అన్నింటినీ కలిపేసి ఆర్టిఫిషియల్ ప్లాంట్ అనేది తయారు చేసేసానండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.